నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi Collections, L B Nagar. Summer స్పెషల్గా కాటన్ చీరలు ఇస్తారన్నారు.
కాటను చందేరి
అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు అండి?
మీకు అన్నీ సిక్స్ ఫిఫ్టీ నుంచి start, six fifty seven hundred నుంచి మీకు fifteen hundred below.
Fifteen hundred వరకు ఉన్నాయి. అంటే ఎలా వర్క్ నిమిత్తమైనా లేదంటే ఇంట్లో కట్టుకోవాలన్నా కూడా
అంటే కాటన్ చందేరి అయితే మీకు ఫిఫ్టీన్ బిలోనే, ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే ఏ శారీ అయినా
చందేరి అయితే కొంచెం పెరుగుతాయి, ఫిఫ్టీన్ బిల్. అచ్చా అచ్చా, ఓకే ఓకే. ఫస్ట్ మనం చందేరి చూసేద్దాం.
చందేరి చూపిద్దాం. సమ్మర్ స్పెషల్గా క్లాత్ చాలా బాగుంది.
మెత్తటి క్లాత్, ప్రాణం సుఖంగా ఉంటుంది కడితే సమ్మర్లో.
చందేరి అంటే కొంతమంది మహేశ్వరి అంటున్నారు, ఇంకా మన ఇష్టం మేడం ఏదైనా.
అవునవునవును, అంతే. ఫ్యాబ్రిక్ అయితే చందేరి వస్తుందండి, పేరు ఏదైనా కానీ చందేరిలో చిన్న బార్డర్ కదా,
చాలా బాగుంది, చిన్న border, two sides equal border వచ్చి క్రాస్ డిజైన్ వస్తుంది, ఎలిఫెంట్ డిజైన్ బ్లౌజ్ చాలా బాగుంది అసలు క్లాత్ కూడా ఈ సమ్మర్కి.
బ్లౌజ్ ఇలా వస్తుంది, బాగుంది. ఎంతవరకు మనకు ఉండొచ్చండి ఇది ధర?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది.
థర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది, బాగుంది.
ఇది నార్మల్గా అయితే సిక్స్టీన్ హండ్రెడ్.
ఇందులో కలర్స్ లాంటివి ఏమైనా దొరుకుతాయా?
ఇందులో కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను.
ఓకే, థర్టీన్ ఫిఫ్టీకి వస్తాయండి చందేరి శారీస్.
ఇది ఒక కలర్,
సమ్మర్ కంటే ఇంక అంతేలేండి, ఇలాంటి మెత్తని ఫ్యాబ్రికే కావాలి, ఎందుకంటే హాయిగా ఉంటుంది, సమ్మర్ స్పెషల్గా కట్టుకోవచ్చు.
చాలా బాగుంటుంది.
బ్లాక్ కూడా బాగుంది.
ఇందులో ఇంకా డిజైన్స్ అన్నీ అలాగే చూపిస్తాను మేడం.
అచ్చా, ఆల్మోస్ట్ సేమ్ ఫ్యాబ్రిక్ కానీ మనకి డిజైన్ మారుతుందండి.
డిజైన్స్ మారుతుంది, నేను అలా అలా సమ్మర్
ఓ రెండు చీరలు తీసుకుంటే సమ్మర్కి అట్లా కట్టుకోవచ్చు.
మీకు అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది.
అచ్చా,
అంటే ఇంక ఇవన్నీ ఇప్పితే మెత్తబడిపోతే మడతలు కష్టం అవుతుంది అని చెప్పి అంతే.
అవును, మళ్ళీ మడతలు కష్టం అవుతుంది కాబట్టి ఫ్యాబ్రిక్ మాత్రం చందేరి వస్తుందండి. నేను చూసాను, ఇట్లా మెత్తగా హాయిగా ఉంది. మీకు నచ్చితే ధర కలరు అంతే. ఫ్యాబ్రిక్ వరకు అయితే హాయిగా ఉంది. ఇది వీవింగ్ వచ్చింది చక్కగా. అన్నిటికీ కూడా సన్న బార్డరు, చందేరికి మనకు సాధారణంగా సన్న బార్డర్ వస్తాయి. అలా పెట్టేయండి ఇప్పకుండా, ఎందుకంటే మళ్ళీ మడత ఊడిపోతే కష్టం కదా.
చిన్న బార్డర్ వస్తుంది, పర్లేదా?
ఇట్లా చూసుకోండి హాయిగా.
ఇది బూటా పైన బూటీ వస్తుంది.
ఒకటి ఇప్పి మిగతావన్నీ అలా పెట్టేయండి, లేకపోతే అట్లా చేయండి.
ఆ పని చేస్తుంది.
ఒకటి ఇప్పండి డిజైన్, ఎందుకంటే మడత ఊడిపోయినా బాగో, చీరలు నలిగిపోయి. ఇవి డిజైన్ ఇలా వస్తాయి, ఇలా ఉంటుందండి డిజైన్. పైన అంత ఇట్లా వచ్చి కింద బార్డర్కి అలా వస్తుంది.
ఇందులో ఫైవ్ కలర్స్
చందేరి శారీస్ థర్టీన్ ఫిఫ్టీకి మీకు వస్తాయి, ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ ఫిఫ్టీ.
ఫిఫ్టీ.
ఇది ఒక వెరైటీ, ఇది కూడా బాగుంది. చిన్న జరీ బార్డర్ వచ్చింది, అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి. ప్రశాంతంగా సమ్మర్ స్పెషల్. మీరు స్టార్చ్ కూడా పెట్టుకోక్కర్లేదు, మీ ఇష్టం ఇంకా అది స్టార్చ్
అంటే ఎవరైనా స్టిఫ్ ఉండాలనుకుంటే పెట్టుకోవాలి, మెత్తగా అలా ఉండాలి లేవద్దు అనుకుంటే అలానే కట్టుకోవాలి.
పెట్టుకోవచ్చు. ఇలా ఉండిపోవచ్చు. ఇది ఒక డిజైన్. మొత్తం మనం ఫోర్ డిజైన్స్ వరకు చూసాం. అదొక డిజైన్, మొత్తం ఫైవ్ డిజైన్స్.
ఇంకా ఉన్నాయి మేడం, మొత్తం చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు తీసుకో.
ఓ చందేరి శారీస్ ఇవన్నీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ ఫిఫ్టీకి వస్తాయండి. ఇది కూడా బాగుంది. కొన్ని పోచంపల్లి ఇక్కత్ డిజైన్స్ లాగా వచ్చి, ఇది రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
ఒకవేళ ఎవరైనా ఎక్కువ మొత్తం గిఫ్టింగ్ పర్పస్గా కావాలన్నా కూడా తెప్పించి ఇవ్వడం జరుగుతుంది.
కావాలన్నా
అలాగే Padmavathi Collections వచ్చి మీకు ప్రతిరోజు మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఓపెన్ అయ్యి ఉంటుందండి. సెవెన్ తర్వాత క్లోజ్ అయిపోతుంది. అంటే సెవెన్ తర్వాత ఎయిట్ అలా వస్తున్నారు, అది అప్పుడు వర్కర్స్ ఉంటారు కాబట్టి కొంచెం చూపించడం కూడా కష్టం అవుతుంది. మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు మీకు స్టోర్ ఓపెన్ అయ్యి ఉంటుంది. సండేస్ మాత్రం మీరు ఫోన్ చేసి వస్తే సో మీకు ఏమైనా ఆ టైప్ ఉన్నాయా లేదా అనేది చెప్తారు.
ఫోన్ చేసిన
ఫోన్ చేసి మాత్రం రండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఎంత నుంచి మనకి స్టార్ట్ అవుతాయండి?
నెక్స్ట్ సమ్మర్ ఇది seven hundred madam,
Seven hundred with బ్లౌజులు వచ్చేస్తాయి.
with blouse. Blouse ఒక దాంట్లో చూపిస్తాను. ఇది బ్లౌజ్.
ఇక సమ్మర్ కంటే ప్రాణం లేచి వస్తుంది కాటన్ చీరలు.
క్లాత్ చూడండి ఎంత బాగుంది.
బాగుంది, మెత్తటి మల్ కాటన్ స్టైల్లో ఇచ్చారు కాటన్. ఇవి seven fifty, seven హండ్రెడ్కి వస్తాయి.
Seven hundred seven hundred ఎయిట్ హండ్రెడ్ది సెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
అచ్చా, ఇందులో కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా కలర్ నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో అంతా కూడా ప్రత్యేకించి సమ్మర్ స్పెషల్ కాటన్, మల్ కాటన్ రెండు రకాల వెరైటీస్ చూపిస్తున్నాం కదా. సో నచ్చిన డిజైన్ వెంటనే మీరు ఆ పిక్ తీసుకోండి, హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ డిజైన్
ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
నెక్స్ట్ ఇది కూడా అంతే సెవెన్ హండ్రెడ్.
అంతే, సెవెన్ హండ్రెడ్.
ఇది బ్లౌజ్ బార్డర్ లాగా ప్రింటెడ్ బ్లౌజ్.
బార్డర్లో ఉన్న డిజైన్ మనకి ఈ బ్లౌజ్ వస్తుంది, బాగుంది. ఇందులో కలర్స్ పెట్టేసాయి.
ఇందులో కలర్
ఇలా ఈ బార్డర్లో ఏదైతే డిజైన్ ఉందో ఆ డిజైన్లో మీకు చక్కగా ఇలా డిజైన్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్.
సమ్మర్కి ఇవన్నీ కూడా ఆల్రెడీ వచ్చేసింది. ఎంత ఎండ ఉంది, విపరీతంగా ఉంది.
అవునండి,
<laughs> సో మనం ఇంకా ఇది కూడా బ్లౌజ్ బాగుంది.
ఇది బ్లౌజ్
మన కలంకారీ ప్రింట్ స్టైల్లో వచ్చింది. బార్డర్లో కలంకారీ ప్రింట్ ఇచ్చారు. ఇవి మీకు seven Seven hundred, ఇవి కూడా సెవెన్ హండ్రెడ్కే వస్తాయి.
seven hundred.
తర్వాత బాందని షిబోరి, బాందని చేశారు. నెక్స్ట్ ఏంటంటే షిబోరి, ఈ బ్లౌజ్ ఇది కూడా బాగుంది.
ఇది బ్లౌజ్.
ఈ డిజైన్లో మనం కలర్స్ చూస్తున్నాం.
ఇది seven fifty.
Seven fifty shibori bandhani వచ్చింది. బ్లౌజ్ బార్డర్ ఉన్న డిజైన్లోనే బ్లౌజ్ వస్తుంది. Yellow and green, pink and yellow, ఇది ఒక డిజైన్. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ ఇది బ్లౌజ్.
అంటే ఇక్కడ బార్డర్లో ఎలా అయితే డిజైన్ వచ్చిందో అలా వెరైటీగా ఇచ్చారు బ్లౌజులు, అంటే రెగ్యులర్గా కాకుండా.
బ్లౌజ్
ఇవి సెవెన్ ఫిఫ్టీలో మీకు వస్తాయి.
సెవెన్ ఫిఫ్టీ. ఇది
సేమ్ ఆ అందులో మళ్ళీ మీకు వేరే డిజైన్స్, వేరే కలర్స్.
ఇది కొంచెం సెల్ఫ్ డోరియా వచ్చింది, అందుకు ఫిఫ్టీ ఎక్కువ.
అచ్చా, ఓకే,
అన్ని మిక్స్డ్ డిజైన్స్.
సన్నగా డోరియా లాగా వచ్చింది. కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ శారీస్ కాటన్ శారీయే కానీ చిన్న జరీ బార్డర్ ఇచ్చారండి.
జరీ అంచు. ఇది seven fifty.
Seven fifty.
నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి
ఇది ఎంతవరకు ఉందండి?
Seven fifty.
ఇది సెవెన్ ఫిఫ్టీ. మనకి బాందిని స్టైల్ లాగా డిజైన్ ఇచ్చారు. బార్డర్లో ఉన్న డిజైన్కే మళ్ళీ మనకి బ్లౌజ్ డిజైన్ చేశారు. ఇవి సెవెన్ ఫిఫ్టీలో వస్తాయి. సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీలో మనం చూస్తున్నాం. ఇది కూడా బాందని, బాందని వచ్చి బార్డర్ డిజైన్ వచ్చింది, చిన్న డోరియా స్టైల్ వచ్చింది.
బ్లౌజ్
బ్లౌజ్ వెరైటీగా ఉన్నాయి. ఇది కూడా బాగుందండి. ప్రతి దాంట్లో కూడా మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పద్మావతి కలెక్షన్స్ వారి పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. Padmavathi Collections, L B Nagar, Chintalakunta R check post, R T C colony, road number three.
check post, R T C colony
Store timings వచ్చి మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు మాత్రమే.
seven వరకు
ఇక ఆ తర్వాత ఏంటంటే మీరు సండే రావాలి అని అనుకుంటే ఫోన్ చేసి వస్తే సో మీకు అంటే ఏం వెరైటీ అయినా కావాలో, ఒకవేళ ఏదైనా కుదురుతున్నా అంటే, ఎందుకంటే ఇంత దూరం వచ్చాక లేరు అని తిట్టుకోకూడదు కదా,
ఫోన్ చేసి రండి. అంతే. సండే ఏంటంటే మ్యాక్సిమం వర్కర్స్ రారు, మనకు కూడా ఏదైనా పనులు ఉంటే అదే రోజు కదా, అందుకని
రారు. అవును, సో అందుకోసం అంటే ఒకవేళ సండే తప్పదు మీరు రావాలి అని అనుకుంటే ఫోన్ చేసి రండి.
ఫోన్.
ఇది కూడా బాగుంది, కోట వచ్చింది ఫ్యాబ్రిక్ కదా, బాగుంది.
నెక్స్ట్ కోట,
థిక్ ఉంది, కొంచెం థిక్ ఉంది, మరీ పల్చగా వేలాడిపోతున్న కోట అలా కాకుండా కొంచెం థిక్ ఉందండి.
సమ్మర్కి సంబంధించి కోట బాగుంది చూడండి క్లాత్ కూడా. మళ్ళీ దీనికి బ్లౌజ్ కూడా కాటన్ ఇచ్చాడు, మనం కుట్టించుకోవచ్చు సమ్మర్కి కావాలంటే.
కాటన్ కొంచెం మ్యాచింగ్గా వేసుకోవాలనుకుంటే మీరు కుట్టించుకోవచ్చండి. ఇలా వస్తుంది. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయండి?
ఇందులో కలర్స్ ఇది ఎయిట్ హండ్రెడ్ మేడం.
ఎయిట్ హండ్రెడ్కి వస్తాయి. కానీ కోట బాగుందండి. సాధారణంగా కొన్ని కొన్ని చోట్ల పల్చగా ఉన్నట్టు ఉంటుంది, అలా లేదు, కొంచెం థిక్నెస్ ఉంది. కోటా కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి, దీనికి చిన్న జరీ బార్డర్, మళ్ళీ బ్లౌజ్ ఇది సేమ్.
ఇది ఒక వెరైటీ. ఇది షిబోరి డిజైన్. అచ్చా, బ్లౌజ్ ఇలా ఇచ్చారు చిన్న.
ఇది కూడా అంతే ఎయిట్ హండ్రెడ్.
అవును, ఎయిట్ హండ్రెడ్. కలర్స్ బాగున్నాయి. కోటా బాగుంది ఫ్యాబ్రిక్. కాటన్ అవి కూడా బాగున్నాయి, అవి మీ ఇష్టము. కోటా అయితే మాత్రం క్లాత్ బాగుందండి, చాలా బాగుంది. ఇందులో ఏదైనా మీకు నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ మంచి కాటన్ ఇచ్చారు కదా, కోటా ఇవ్వకుండా కాటన్ కుట్టించుకోవచ్చు.
కాటన్ ఇచ్చాడు, కావాలంటే కుట్టించుకోవచ్చు, సమ్మర్ యూస్కి కుట్టించుకోవచ్చు అండి, బాగుంటుంది.
అవును, ఎందుకంటే వేరే బ్లౌజ్ వేసినా ఇరిటేటింగ్గా ఉంటుంది, అదే బ్లౌజ్ వేస్తేనే ఆ చీర అందం వస్తుంది కాటన్ చీరకి.
ఇది బ్లౌజ్ చూడండి, క్లాత్ చూడండి అసలు బ్లౌజ్ క్లాత్,
అవును, మంచిగా ఇచ్చారు కాటన్ క్లాత్. కోటా ఫ్యాబ్రిక్కి డిజైన్ బాగుంది, కలర్ బాగుంది. కొన్ని కొన్ని బాగుంటాయండి సమ్మర్లో, హాయిగా అనిపిస్తాయి కలర్స్ కూడా. ఇది కూడా బాగుంది కదా, షిబోరి బార్డర్, షిబోరి బార్డర్కి ఇచ్చి మళ్ళీ బ్లౌజ్ అదే ఇచ్చారు.
షిగోరి బార్డర్, షిగోరి బ్లౌజ్.
చీర అంతా కోటాలో వస్తుంది.
ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీని బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కోటాలో వస్తాయి. ఇంకా కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి మలై కాటన్.
మలై కాటన్.
మలై కాటన్ వచ్చేసి మీకు కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు.
కానీ మెత్తగా ఉంది కదా ఫ్యాబ్రిక్ ఇది కూడా.
మెత్తగా ఉంటుంది.
అదే సమ్మర్కి చెప్పారు కదండి, linen cotton, malai cotton, mulmul cotton, ఆ తర్వాత మామూలు కోటా కాటన్, ఆ తర్వాత పొందూరు కాటన్, ఆ తర్వాత బొబ్బిలి కాటన్, ఒకటేంటి ఇవన్నీ మనం ఈ సీజన్లో బయటికి తీస్తాం.
ఇది పళ్ళు అంతే.
ఇవి ఏంటంటే లక్కీగా మనకి హైఫై రేంజ్లు కాకుండా మనకి ఒక ఎనిమిది వందల నుంచి ఏడు వందల నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్లో చక్కగా వచ్చేస్తాయి.
టూ థౌజండ్.
మంచి కాటన్ శారీస్ అండి ఇవి. మళ్ళీ మన్నుతాయి కూడా, మన్నకం ఉడికే మనం ఉతికే కొద్దీ కూడా చాలా చక్కగా ఫ్యాబ్రిక్ కూడా మంచిగా షైనింగ్ వస్తుంది.
చక్కగా అవును, ఇంకా మెత్తగా అవుతుంటుంది ఇంకా.
అవును, బాగుంది.
అవును, ఇది ఉత్తికి కూడా కాటన్ కట్టేవాళ్ళు డైలీ యూస్కి కడతారు.
అవును, చాలా బాగుంది ఇది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది ఇది six fifty after discount.
six Fifty K వస్తుంది. చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
అచ్చా, కాటన్ బ్లౌజ్ ఇచ్చారండి, సిక్స్ ఫిఫ్టీకే వస్తుంది. బాగుంది శారీ, చాలా బాగుంది.
ఇందులో కలర్స్.
మనకి మల్ కాటన్ కంటే కూడా చాలా బాగుంది. మలై కాటన్ అంటారు దీని మీదే. మళ్ళీ మనకి కేరళ కాటన్ లాగా కూడా వస్తుందేమో కదా, చాలా బాగుంది ఇది.
అవును అవును,
క్లాత్ బాగుంది. సిక్స్ ఫిఫ్టీకే ఎంత తక్కువ ధరకు వచ్చిందో చూడండి చక్కగా.
క్లాత్ బాగుంది. అవును, ఇది కూడా మలై కాటన్నే, ఇంకా కొంచెం కొంచెం ఒక ఫిఫ్టీ రూపీస్ పెరుగుతుంది మనకు.
నెక్స్ట్ శారీ కొంచెం షిబోరి స్టైల్ వచ్చింది.
ఇది పళ్ళు.
చాలా బాగుంది, బాటిక్ వచ్చింది. నేను శ్రీలంక వెళ్ళాను కదా పద్మావతి గారు, ఆల్మోస్ట్ శ్రీలంక అంతా కూడా ఈ mul cotton, malai cotton plus batik. మన బాటిక్ కాదు, శ్రీలంక బాటిక్.
ఓకే
వాళ్ళు ఎంత ప్రౌడ్గా కడుతున్నారంటే శ్రీలంక బాటిక్, శ్రీలంక బాటిక్ అని చెప్తున్నారు.
ఓకే ఓకే
మనమేమో ఇది ఉన్నది పొగుడు కూడా అని మనం బాధపడతాం అనకూడదు, కానీ అంటే అక్కడ ఒక్క ఎక్కువగా చెమట పోస్తుంది, సముద్రపు తీర ప్రాంతం.
<laughs>
నాకు ఈ చీర చూస్తే మళ్ళీ శ్రీలంక వెళ్ళిపోయాను. అందరూ కూడా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అంటే కొంత వాళ్ళ ట్రెడిషనల్ స్కర్ట్ ఆ మోడల్స్ అన్నీ వదిలేసిన చీర కట్టడానికి కుచ్చులు కూడా ఏంటో వెరైటీగా ఇక్కడ పెట్టుకుంటారు. ఇలా వేసుకుని ఆ పౌటు చెంగుని ఇక్కడ కుచ్చులు పెట్టుకుంటారు.
ఓకే
కుచ్చిళ్ళు ఉండవు, లుంగీ మాదిరిగా కడతారు. నేను వేరే చీరలు కడతారేమో దాని గురించి అంటున్నాను, లేదు మన చీరనే, అంటే ఇంత చీరనే అలా కడతారు.
ఓకే.
అయితే మొత్తం మల్ కాటన్ అండి, మొత్తం ఇదే మల్ మలై కాటన్, మల్ కాటన్. రెండోది ఏంటంటే దీని మీద ఈ బాటిక్. మరి అంత క్రేజ్ ఏంటో తెలియదు కానీ ఎవ్వరు చూసినా ఈ బాటిక్, శ్రీలంక బాటిక్, శ్రీలంక బాటిక్ వాళ్ళు చాలా విలువిస్తున్నారు ఈ బాటిక్ ప్రింట్కి. మనలో ఇష్టపడే వాళ్ళు ఉంటారు కానీ తక్కువ ఉంటారు బాటిక్లో.
కాకపోతే ఇది ever green batik print ఒకటి షిగోరి అనేది ఎవర్ గ్రీన్ శారీస్.
ever green అంతే. ఎప్పుడు ఇప్పుడే కాదు, ఇంచుమించు మన టీనేజ్ నుంచి కూడా ఆల్మోస్ట్ రన్ అవుతున్నది ఇది రన్నింగ్ బ్లౌజ్.
ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్.
కానీ తీయడం కంటే కూడా దీన్ని బ్లౌజ్ ఉంచేసి ఏదైనా బ్లూ లేకపోతే వైట్ ఇక్కత అలాంటిది ఏదైనా వేసుకోవచ్చు, లేదంటే చికెన్ కర్రీ వర్క్ బ్లౌజ్ ఒకటి పెట్టుకున్నా కూడా వేసుకోవచ్చు.
ఈ కలర్లో ఇక్కత్ కానీ బాగుంటుంది. ఏదన్నా వైట్ వేసుకోవచ్చు.
ఇది చూస్తే శ్రీలంక వెళ్ళిపోయిందండి మనసు.
<laughs> ఇది సెవెన్ Hundred madam.
చాలా బాగుంది. Seven హండ్రెడ్లో చక్కగా బాగున్నాయండి. బడ్జెట్ రేంజ్లో ఎంత బాగున్నాయి. వైట్ బాగుంది, వైట్ చూడగానే తీసుకుందామా అనుకున్నాను, అంత బాగుంది శారీ.
చాలా బాగుంది. ఈవినింగ్ టైం కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. వైట్ చాలా బాగున్నాయి. బ్లౌజులు వీటికి రన్నింగ్ వస్తాయి. మీరు రన్నింగ్ తీసుకోకండి. రన్నింగ్ తీసుకోకుండా ఇంకేదైనా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి.
ఇది
అది రెడ్ బార్డర్ బాగుంది, ఎల్లోకి రెడ్ బార్డర్ బాగుంది. ఇంట్లో ఉన్న బ్లౌజ్ తోటి మనం మేనేజ్ చేసేయచ్చు.
ఇది కూడా మలై కాటన్.
మలై కాటన్ క్లాత్ బాగుంది.
ఇది ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది మీకు ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్,
ఓ వచ్చే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. క్లాత్ బాగుంది ఫస్ట్, బాగుంది.
ఇది బ్లౌజ్ పళ్ళు.
ఇలా వస్తుందండి శారీ, ఎంత బాగుందో.
ఇది కూడా సెవెన్ హండ్రెడ్
సెవెన్ హండ్రెడ్కి క్లాత్ ఎంత బాగుంది, చక్కగా డిజైన్ బాగుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుందండి, ఈ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని Padmavathi Collections వారి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ మలై కాటన్ వస్తాయి. ఇవి ఏంటంటే మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ కదండి, సెవెన్ హండ్రెడ్.
సెవెన్ హండ్రెడ్ ఇవి సిక్స్ ఫిఫ్టీన్ ఏమో ఫస్ట్ చూపించింది, ఇవన్నీ సెవెన్ హండ్రెడ్.
అచ్చా, సెవెన్ హండ్రెడ్ చాలా బాగున్నాయి. అంటే ఇంకా కొంచెం క్లాత్లో కొంచెం ప్రీమియం క్వాలిటీ అనేది పెరుగుతున్న కొద్దీ ఇంకొక యాభై వంద అలా పెరుగుతూ వెళ్తుందండి.
మార్పు.
ఇందులో ఏదైనా నచ్చిందంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
సరే,
Padmavathi Collections ఏంటంటే మనకి సమ్మర్ స్పెషల్గా ఈ cotton sarees. Next cotton sari ఇది ఎంత వరకు ఉండొచ్చండి?
ఇది కూడా సమ్మర్. ఇది ఫైవ్ ఫిఫ్టీ.
ఫైవ్ ఫిఫ్టీలో కూడా బాగున్నాయి.
ఇది బ్లౌజ్.
అచ్చా, ఇది ఐదు వందల యాభై రూపాయలు. గిఫ్టింగ్ పర్పస్కి అలా కావాలన్నా కూడా ఎక్కువ మొత్తంలో తీసుకోవచ్చండి. అన్నిటికీ కూడా బ్లౌజులు ఉంటాయి.
అన్నిటికీ బ్లౌజులు ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్.
అచ్చా,
కాకపోతే బ్లౌజ్ లోపల ఉన్నాయి కదా, తీయడానికి టైం పడుతుందని అంతే.
ఐదు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
అంటే అన్ని రకాల ధరలు,
అన్ని రకాలు, అంటే కొంతమంది తక్కువలో కూడా అడుగుతారు కదా,
ఎవరికి ఎలా కావాలంటే అలా అన్ని రకాల ధరలు. ఇవన్నీ మీకు ఐదు వందల యాభై రూపాయలకు వస్తాయండి శారీస్. బాగున్నాయి సమ్మర్ స్పెషల్గా.
అన్నీ ఫైవ్ ఫిఫ్టీ. లేదు ఒకటి
స్పెషల్ అని ఉందండి, ఇప్పటి నుంచి మొదలు పెడితే ఆరు నెలల పాటు నిత్యావసర వస్తువులాగానే ఇవి కూడా మనకి రోజు కట్టుకోవడానికి.
ఇది సిక్స్ ఫిఫ్టీ మళ్ళీ.
సిక్స్ ఫిఫ్టీ, ఇవి ఆరు వందల యాభై రూపాయల్లో వస్తాయి. బ్లౌజు ఇలా డిఫరెంట్గా వస్తుంది ఈ చీరలకి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్లోనే ఇంకా మెత్తగా ఉంటుంది, మలై కాటన్ కన్నా కూడా మెత్తగా ఇక్కత్ పొట్ ఇక్కత్ కాటన్ లాగానే ఉంటుంది.
బార్డర్లో బాందిని డిజైన్ మెత్తగా ఉంది కదా. అచ్చా అచ్చా, బ్లౌజ్ ఇక్కత్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్, ప్రతిదానికి ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది.
ఇది కాటన్ బ్లౌజే కానీ డిజైన్ మనకి ఇక్కత్తులా వస్తుంది.
ఇక్కత్లా వస్తుంది.
కాటన్ శారీ అండి. ఎంతవరకు ఉంది అది?
ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ అండి.
సిక్స్ ఫిఫ్టీకే వస్తుంది. ఓకే, ఇందులో కలర్స్కి వెళ్దాం.
ప్రతిదానికి ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది మీకు మంచిగా కాంట్రాస్ట్. ఇప్పుడు ఇదైతే ఈ పైపింగ్ ఏదైతే వస్తుందో
అచ్చా, ఆ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది.
ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది.
వచ్చిందా? ఓకే, అంటే ఎడ్జ్లో మనకి అక్కడ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో వస్తుందండి.
ఏ ఎడ్జులు ఏదైతే ఉందో ఆ కలర్లో ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది.
అవును. సమ్మర్ స్పెషల్గా పద్మావతి కలెక్షన్స్ నుంచి అన్ని రకాల ధరలు అండి. ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేసి థర్టీన్ ఫిఫ్టీ వరకు చూపించాం. కోటా ఉన్నాయి, మామూలు కాటన్ శారీస్ ఉన్నాయి, చందేరి ఉన్నాయి, ఆ తర్వాత మంచి సాఫ్ట్ కాటన్ ఉన్నాయి. ఇలా అన్ని రకాల శారీస్ని కూడా చూపించడం అయింది. మీకు ఇంకా కావాలన్నా ఒకవేళ హోల్సేల్ ఎక్కువ మొత్తం కావాలన్నా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఫంక్షన్ నిమిత్తం కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఆర్డర్
ఇవే కాకుండా ఈ సమ్మర్ అంతా కూడా ఇంకా ఈ కాటన్ శారీస్ వస్తాయండి. నేను మళ్ళీ కాటన్ శారీస్ సంబంధించి ఇంత వీడియో చేయొచ్చు, చేయలేకపోవచ్చు. ఒకవేళ మీకు కావాలనుకుంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో చూసుకోండి.
రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి.
లేదు అని అనుకుంటే ఇంట్లో అలా వస్తూ ఉంటాయి కాబట్టి మీరు ఫోన్ చేసి అడిగినా కూడా మీకు ఫొటోస్ పెడతారు, మీరు హాయిగా చూసుకోవచ్చండి.
చెప్
పద్మావతి కలెక్షన్స్ నుంచి ఈరోజు చూపించిన కాటన్స్ అన్నీ కూడా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఒక వంద శారీస్ పైనే చూపించాము. ఇంకా వంద పైనే ఉంటాయండి. అంచేత వీళ్ళకి రావు వాళ్ళకి రావు అని ఏం లేదు. హాయిగా మీ బడ్జెట్ ప్రకారం ఫైవ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీ అన్నారు మీరు కదా, ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేసి థర్టీన్ ఫిఫ్టీ వరకు ఉంది కాబట్టి మీకు కోటా కోటా కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఫైవ్ ఫిఫ్టీ థర్టీన్ ఫిఫ్టీ వరకు. అవునండి,
ఆ రెగ్యులర్ కొన్ని కోటాలు జల్లిళ్ళ ఉంటాయి పల్చగా, అలా లేకుండా కొంచెం కాటన్ కలిసి థిక్గా ఉందండి, అంటే మన్నకం బాగుంటుంది.
బాగుంది.
అలాగే మనకి చందేరి శారీస్ కానీ మల్ కాటన్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మరి మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే పద్మావతి కలెక్షన్స్ ఏంటంటే L B Nagar, Chintalakunta R T O office, Chintalakunta check post, R T C colony road number three అంతే కదండి.
Chintal sorry madam కాదు, Chintalkunta check post, R T C colony three
మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ దాకా ఉంటుంది.
seven
లేదు పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్ అన్నా కూడా వచ్చేస్తుంది మీకు గూగుల్ మ్యాప్లో. మీరు ఫోన్ చేసినా కూడా లేదంటే తన లొకేషన్ పంపిస్తారు, మీరు ఇంకా సులువుగా వచ్చేసేయచ్చు.
పంపిస్తారు.
అంటే పట్టు నుంచి ఫ్యాన్సీ అన్నీ ఉంటాయి. మేము సీజన్ బట్టి చూపిస్తాం కాబట్టి పట్టు పెద్దగా చూపించలేదు. పెళ్ళిళ్ళ వాళ్ళు శుభకార్యాలు ఉన్నవారు మీకు పట్టుల్లో కావాలి అని అనుకుంటే ఆల్ అన్ని వెరైటీ ఉన్నాయి. కంచిపట్టు నుంచి మొదలు పెడితే చందేరి, గద్వాలు, ఇలా అన్నీ నారాయణపేట అన్నీ ఉంటాయి. మీరు ఇంటికి వచ్చి చక్కగా చూసుకోవచ్చు.
చూసు.
లేదు పెట్టుబడి చీరలు ఇవన్నీ కావాలంటే నేను కూడా మొన్న మా తమ్ముడు గారు అబ్బాయి పెళ్ళి అంటే ఎన్నో శారీస్ తీసుకున్నానండి. అన్నీ కూడా అంటే నేను బడ్జెట్ల వారీగా తీసుకున్నాను. ఒక సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసి తీసుకున్నాం. మీరు కూడా అలా చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు, కావాలనుకుంటే హాయిగా తీసుకోవచ్చండి. అలా పెట్టుబడి నుంచి పార్టీ వరకు, పెళ్ళి పట్టు చీరల నుంచి చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకునే పట్టు చీరల వరకు అన్నీ దొరుకుతాయి. Padmavathi collections, L B Nagar. Thank you so much అండి.
Thank you.
Thank you.